పెళ్లి తర్వాత నాలుగు గదుల మధ్య చేయాల్సింది పెళ్లికి ముందే ఇష్టం వచ్చినట్టు నచ్చినోడితో చేసేయడం. దీనికి సహజీవనం అనే ఒక ట్యాగ్ లైన్. బంజారా హిల్స్ లో ఒక అమ్మాయి మూడేళ్ల కుర్రాడితో ఉంటుంది. అంటే ఈమెకు కూడా నాకు తెలిసి పెళ్ళయిందో మరి విడాకులైనయో ఏమైనాయో తెలియదు. ఇక ఇన్స్టాగ్రామ్ లో ఒక వ్యక్తి పరిచయం అయ్యిండు, మెహదీపట్నంకి చెందిన మహమ్మద్ బిన్ షా ఇషాక్. ఇన్స్టాలో పరిచయం కాస్త మనిద్దరం సహజీవనం చేద్దాం అనే స్థితికి వచ్చింది. సహజీవనం చేయడం ప్రారంభించారు. సహజీవనం చేసిన కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత ఇక మన ఇద్దరి మధ్య రిలేషన్ బానే ఉంది, హిందూ అమ్మాయినైనా పర్లేదు నేను పెళ్లి చేసేసుకుంటా అని సిద్ధమైపోయింది. తీరా పెళ్లి చేసుకుందామని వెళ్ళేసరికి షాకింగ్ విషయం తెలిసి గుండెలు బాదుకొని లబోదిబోమని ఏడ్చిందట. ఇషాకి అప్పటికే మూడు పెళ్లిళ్ళు అయినాయట. మొదటి భార్యతో విడిపోయిందట. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఇద్దరు భార్యలు కూడా ఉన్నారట. ఈమెను మూడో భార్యగా తీసుకుపోదాం అనుకున్నాడట ఇంట్లో. కాదు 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 నాలుగో భార్యగా తీసుకుపోదాం అనుకున్నాడట. ఏంది ఇట్ట చేసినవేంది, ఇది కరెక్టేనా అని ఇషాక్ని అడిగితే పిచ్చ కొట్టుడు కొడితే పూర్తి గాయాల పాలై నిదానంగా వెళ్ళి కేసు పెట్టిందట. చేతులు గాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం?